అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత ఎప్పుడు విడుదల చేస్తారో అఫీషియల్ డేట్ రావడం జరిగిందండి. దానితో పాటు రాష్ట్రాలకు పెట్టుబడి సాయం కూడా ప్రభుత్వాలు అయితే విడుదల చేస్తున్నాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకే, చూడండి, నేను పిఎం కిసాన్ సంబంధించి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి పిఎం కిసాన్ వెబ్సైట్లో Honorable Prime Minister will release the eighteenth installment of P M Kisan scheme on fifth October two thousand twenty four. అంటే మనకి ఈ యొక్క పద్దెనిమిదో విడత ఈ నెల అక్టోబర్ నెల ఐదో తేదీని విడుదల చేస్తారు అని అయితే ఇక్కడైతే చెప్పడం అయితే జరిగిందనమాట. దాన్ని మీరు ఇక్కడైతే చూడొచ్చు. eKYC is mandatory for P M Kisan registration farmers. O T P based eKYC available in portal. అలాగే నియరెస్ట్ సిఎస్సి సెంటర్స్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఫోన్ పనిచేయట్లేదు, ఫోన్ పోయింది, ఓటీపీ రావట్లేదు అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ కానీ మీ సేవకు కానీ వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అయితే మొబైల్ ఈకేవైసీ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అని కొడితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన దాన్ని ఎంటర్ చేస్తే మీరు ఆ యొక్క ఓటీపీది వెరిఫికేషన్ అయ్యి ఈకేవైసీ అయితే అయిపోతుంది. అలాగే మీరు ఏదైనా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నా, అలాగే మీరు ఏదైనా పేర్లు కానీ చేంజ్ చేసుకున్నా, మీరు ఇక్కడ update Aadhaar name correction Aadhaar అని ఉంది కదా, అక్కడ మీ ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి ఇక్కడైతే సెర్చ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇదే ఐదో తేదీన మనకి ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతూ ఉందన్నమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఆ వివరాలు రాగానే నేను వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.